ప్రముఖ లలిత సినీ గాయని రావు బాల సరస్వతీదేవి గారి పాటల నేపథ్యపు జ్ఞాపకాలు వినండి.
నాటికి నేటికి శ్రోతల మది పులకించేలా లలిత లలితంగా గానం చేసే బాల సరస్వతి గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆవిడ ఎవరెవరి సంగీత దర్శకత్వంలో పాడారో మంచి మంచి ఆ పాటల వెనకాల నేపథ్యాన్ని ఈరోజు మనతో ఆవిడ జ్ఞాపకాలు పంచుకుంటారు. నమస్కారం బాల సరస్వతి గారు.
నమస్కారం అండి. కేవి మహాదేవన్ వచ్చారు. ఆయన ఉట్టి హార్మోనియం వాయించేవాడు అప్పుడు. ఆయన ఏం చేశారు, నేను బాలమ్మ చేత ఒక పాట పాడించుకుంటానని అలా పాడించమన్నారు. ఆలయమున వినపడునదిగో, ఆకాశమున కనపడునదిగో, ఆలయమున వినపడునదిగో. ఈ పాట ఆయన చేశారు. ఇది ఈ రికార్డు కూడా హిట్ అయిపోయింది, బాగా పాపులర్ అయింది. ఆ తర్వాత పెండ్యాల గారు వచ్చారు. ఆయన నుండి నేను ఒక పాట పాడించుకుంటానండి ఒకటి అని అన్నారు. అలాగే చేయమన్నారు, చూద్దామని. అంటే నా అదృష్టమో అది వాళ్ళ అదృష్టమో కానీ ఆ రోజుల్లో అంటే ఈ వచ్చిన సోలో రికార్డ్స్ అన్నీ కూడా హిట్స్ అయిపోయింది. సృష్టిలో తీయనిది స్నేహమేనోయి, సృష్టిలో తీయనిది స్నేహమేనోయి,
నోయి సృష్టిలో తీయనిది స్నేహమే నోయి.
వ్యష్టి జీవము చేదు పానీయమోయి, సృష్టిలో తీయనిది స్నేహమేనోయి.
తీయనిది స్నేహమే నోయి.
ఈ పాట కూడా హిట్ అయింది. ఇది చేశారు. ఇట్లా ఎవరు చేసిన పాటలైనా ఒక్కో పాటను అట్లా చాలా బాగా పోయాయి ఆ రోజుల్లో. అట్లాగా ఆ రోజుల్లో ఆ గౌరవం ఉంది ఆర్టిస్టుల మీద, ఒక మర్యాద. అది పాటకు కూడా అంత గౌరవం ఇచ్చేవాళ్ళు, అట్లా పాడించారు. ఆ తర్వాత ఎన్నో పాటలు మరి ఆయన సుబ్బరామన్ పోయాక, దేవదాస్ అప్పుడే పోయారు ఆయన. ఎంఎస్ విశ్వనాథన్ తగ్గిన పాటలు ఆయన చేశారు. విశ్వనాథన్ కూడా ఇంచుమించు సుబ్బరామన్ టైప్ అలాగే చేసేవాడు పాటలు. చాలా బాగా చేసే, ఈ పిల్లవాడు చేయగలడా అని అనేవాళ్ళు అందరూ. ఆయన అంత బాగా చేశారు పాటలు. ఇందులో దేవదాసులోది ఒక మువ్వగోపాల పదం ఒకటి. ఈ మామూలు పాటలు అందాల ఆనందం తానే మారినా, ఇవన్నీ తానే మారినా సుబ్బరామన్ చేశాడు. ఈ రెండు పాటలు ఏమో ఈ విశ్వనాథన్ చేశారు. ఇంత తెలిసి ఉండి ఈ గుణమేలరా మువ్వగోపాల పదం చాలా బాగా చేశాడు. ఇది ఇంత బాగా వచ్చింది ఈ పాట అని అనేటప్పటికీ ఆ సుబ్బరామన్ పాటకు దీనికి కంపేర్ చేసి చూశారు. ఆయన నిన్నెవలచే కొనరా తొలి వలపు మెరసి మురిసే భామా నీ సొంబే నిన్నెవలచే, అది ఆయన చేశారు. ఈయన ఇంత తెలిసియుండి ఈ గుణమేలర పంతమమువ గోపాల నా స్వామి ఇంత తెలిసియుండి, ఇది ఏం చేశారు. ఇట్లా ఇద్దరు కూడా ఇందులో ఏ ఒక్కరూ తీసేయడానికి లేదు, అంత చక్కగా వాళ్ళు ఏంటంటే ట్యూన్ చేసే ముందు ఆర్టిస్ట్ను మనసులో పెట్టుకొని ఈ పాట ఈమె పాడితే బాగుండు, ఆ పాట వాళ్ళు పాడితే బాగుండు, అలాగా ఒక డిసైడ్ చేసుకొని తర్వాత చేసేవాళ్ళు పాట.
ఘంటసాల గారితో ఏమి పాడించారు?
ఘంటసాల ఏం చేశారంటే సుబ్బరామనే ఈ ఘంటసాల దగ్గర ఈయన నొటేషన్ రాసేవారు. అప్పుడు సుబ్బరామన్కి అసిస్టెంట్ గా చేరారు ఆయన. బాలమ్మ ఇట్లా ఈయన ఘంటసాల కంఠసాల అనేవాడు ఆయన. అరవరా ఇది కదా ఘంటసాల పాడరారు, నీతో కూడా పాడతారు ఈసారి అన్నారు. అయ్యో పాడమనండి చూద్దామని చెప్పి అట్లా చాలా బాగా పాడాడు ఆయన ఘంటసాల గారు. అదే కాదు, ఆయనకి ఏంటంటే ముఖ్యంగా ఘంటసాల గురించి ఒక మాట చెప్పాలా, ఆయన వినయమే ఆయన అంత పైకి తీసుకొచ్చింది. గొంతు, ఆయన గొంతులో ఉండే మెలడీ ఇప్పటికీ ఎవరి గొంతులో వినపడలేదు నాకు. పాడుతున్నారు అందరూ, ఆయనలాగే పాడేయాలని జెరాక్స్ కాపీలాగా పాడేయాలని వాళ్ళ సరిగ్గా రావట్లేదు. ఎవరు పాడినా నచ్చదు. ఘంటసాల ఆయనకే ఆయనకే తగు. ఇప్పుడు ఏ ఆర్టిస్ట్ కూడా ఉన్నప్పుడు పొగడుగుచ్చుకోవటము అవన్నీ పేరు తెచ్చుకోవటం వేరు, పోయిన తర్వాత ఆయన పేరు ఇంకా కూడా నిలిచిందంటే అది ఒక ఘంటసాలకే తగునది. ఆయన నాతో డూయట్స్ పాడినప్పుడల్లా మా ఇద్దరికి కరెక్ట్ గా ఉండేది. ఇద్దరు మంచి మెలడీ ఉంది వాయిస్ లో, ఇద్దరు ఒకటే రకంగా పాడుతున్నారు, మంచి పేరు వచ్చింది. కానీ ఒక ట్రబుల్ ఏంటంటే నేను నా రేంజ్ తక్కువ, నేను టాప్ లో గట్టిగా అరవటం అది మొదటి నుంచి అలవాటు లేదు కదా. ఇప్పుడు కేక పెట్టమంటే ఎక్కడ కేక పెడతాను, నాకు రాదు అది, అట్లా నేను పాడనండి, నా రేంజ్ ఇది, ఇంతవరకు అయితే పాడగలను, అట్లా అడ్జస్ట్ చేసేసుకునేవాళ్ళం ట్యూన్. షావుకారులో పాటలు పాడాము. అది ఆయన ఫస్ట్ అంటే పెద్ద పిక్చర్ గా చేసింది అదే ఆయన మొదలు. మన షావుకారు జానకి అందులోనే ఆమెకు ఫస్ట్ పిక్చర్ అది. ఘంటసాల మ్యూజిక్ సుబ్బరామన్ ఉండగా చేసింది అది ఒకటే ఆయన పిక్చర్. తెలుపవేలనే చిలుక పలుకవేలనే బదులు పలుకవేలనే చిలుక పలుకవేలనే తెలుపవేలనే ఈ పాట. ఇది ఏమన్నా బాగా చేశాడంట కదా అని సుబ్బరామన్ తెగ మెచ్చుకున్నాడు. బాగా వస్తాడు, పైకి వస్తాడు, బాగా చేశాడు పాట అని అందరూ కూడా మెచ్చుకున్నారు ఆయన.
మీ తర్వాత కాలంలో రమేష్ నాయుడు గారి సంగీతం.
రమేష్ నాయుడు గురించి చెప్పాలి ఒకటి. ఆయన కొత్తగా వచ్చి మద్రాస్లో ఫస్ట్ పిక్చర్ దాంపత్యం. ఆయన కూడా బాంబే నుంచి వచ్చిన అలవాటు కాబట్టి సాఫ్ట్ మ్యూజిక్ ఇష్టం, మెలడీ ఎక్కువ ఇష్టం ఆయనకు. ఆయన నుండి నా పాటల్ని ఫస్ట్ వచ్చి చేస్తున్నాను ఇక్కడ, నాకు బాలగారిని ఇవ్వాలా, ఆమె పాడితేనే నా పాటలు బాగుంటుంది కావాలని కోరారు. సరే నన్ను తీసుకొచ్చి పాడించారు. అందులో వెన్నెల రాజా వేగమే రావా, చిన్ని పాప నిన్ను పిలిచెనుగా, చిన్ని పాప నిన్ను పిలిచెనుగా, చిన్ని పాప నిన్ను పిలిచెనుగా. ఈ పాట ఇది మెలడీ ఫుల్, అంతా బాగా చేశారు. మన ఏఎం రాజా ఆయన పాడారు నాతో ఇందులో డ్యూయట్. తానేమి తలంచేను నా మేనే పులకరించేను, తానేమి తలంచేను, ఇదొకటి. ఇవన్నీ ఆయన చాలా బాగా చేశారు రమేష్ నాయుడు. ఫుల్ మెలడీ ఆయన పాటలు. ఆయన కూడా నాకు కేకలు కేకలు పెడితే పాపం చాలా కష్టం, డ్రమ్స్ బయలుపోతుంది, మెల్లిగా పడవయ్యానని అందరినీ.